నా పేరు సాయి కృష్ణ, మాది ఖమ్మం. మేము ఆల్ ఓవర్ ఇండియా అయితే కవర్ చేయబోతున్నాం బైక్ మీద. ఖమ్మం నుంచి Sathupalli, Rajahmundry, Vizag, Orissa, Kolkata, north east అయితే కవర్ చేయబోతున్నాం. అలానే ఆల్ ఇండియా మొత్తం కవర్ చేయబోతున్నాం. ఈ all India ride minimum 6 months నుంచి 1 ఇయర్ అయితే పట్టొచ్చు. మా ఐడి TS04 Moto vlogs.
ఇంకో యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏమో అజీజ్ దేవరకొండ. నేను దేవరకొండ నుంచి వచ్చాను. ఇక్కడ నుంచి నేను సాయి కలిసి సేమ్ రూట్ మ్యాప్ వెళ్తున్నాం ఇద్దరం కలిసి. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా తిరగాలని మా ప్లాను. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఏమేం ప్లేసెస్ ఉన్నాయి, ఏమేం ఎక్స్ప్లోర్ చేయాలి, దీని మీద కాన్సెప్ట్ తోటి అయితే మేము బయలుదేరినాం. అన్ని వీడియోస్ అయితే మా ఛానల్లో వస్తుంటాయి, ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేస్తుంటాం. అంటే కొంతమందికి తెలియదు, కొంతమంది తిరగలేరు. వాళ్ళకి మన వీడియోస్ ద్వారా అందరికీ ఎలాంటి ప్లేసెస్ ఎట్లా ఉంటాయి, ఎలాంటి కల్చర్ ఎలా ఉంటది, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క కల్చర్ ఉంటది. మన తెలంగాణలో ఒక కల్చర్, ఆంధ్రాలో ఒక కల్చర్, ఇలానే వేరే వేరే స్టేట్లలో ఇలాంటి కల్చర్ ఉంటుంది అనేది దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మా వీడియోలో అప్లోడ్ చేస్తుంటాం.
సో హలో అందరికి, నా పేరు చిన్ను. నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి చిన్ను క్రేజ్ వైట్ అనమాట. సో మన వాళ్ళు ఇద్దరు ఆల్ ఇండియా రైడ్ అయితే స్టార్ట్ చేశారు. సో మీరందరూ డెఫినెట్ గా యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేసి డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి వచ్చేసి అజీజ్ దేవరకొండ, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి TS04 Moto vlogs. Definite గా మన వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఆల్ the best ఇద్దరికి కూడా బ్రో. మంచిగా సేఫ్గా వెళ్ళి సేఫ్గా రండి. డెఫినెట్ గా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు వెళ్తా, నువ్వు వెళ్ళిపో, నేను వస్తా అటు.